అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. కృపా గుడారం మినిస్ట్రీస్ వారు నిర్వహించు సన్నిధి పండుగ. సన్నిధి పండుగ తేదీ 2025 మార్చి 18వ తారీఖు, అనగా మంగళవారం, ఒక్కరోజు మాత్రమే. సమయం ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు సభ ప్రారంభించబడును. స్థలం సన్నిధి స్థలమునందు గుండంపల్లి. ఈ సన్నిధి పండుగకు ముఖ్య వాక్యోపదేశకులుగా అభిషక్తులైన దైవజనులు, దేశవ్యాప్తంగా బహుబలంగా వాడబడుచున్న యోధా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు పాస్టర్ నెహేమియా గారు గుంటూరు నుండి విచ్చేయుచున్నారు. కృపా గుడారం సేవకులు మరియు సంఘ విశ్వాసులచే సుమధుర గీతాలాపన మరియు పరలోక ఆనందాన్ని కలిగించే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరిపించబడును. మనసుకు సంతోషాన్ని కలిగించే అద్భుతమైన సంగీతం వినిపించబడును. ఈ సన్నిధి పండుగ అనంతరం అందరికీ ప్రేమ విందు కలదు. అందరూ తప్పక పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందుకొనండి. కృపా గుడారం మినిస్ట్రీ వారు నిర్వహించుచున్న ఈ ఒక్కరోజు సన్నిధి పండుగకు మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎన్ JOHNVICTOR గారు, కృపా గుడారం మినిస్ట్రీస్, గుండంపల్లి. మరిన్ని వివరములకు సంప్రదించండి మా సెల్ నెంబర్స్ 9391136373 మరియు 9849656220.